మా తుళ్ళూరు గ్రామం, మేము ఇక్కడ లోకల్ రైతండి. నేను ఇరవై రెండు ఎకరాలు రాజధానికి ఇచ్చా, స్వచ్ఛందంగా ఇచ్చానండి. ఇరవై రెండు ఎకరా ఇరవై రెండు ఎకరాలంటే నాకు తెలిసిన నాలెడ్జ్ లో నేను చదువు కొద్దిగా చదువుకున్నాను కాబట్టి ప్రతి ఎకరానికి నలభై నాలుగు వేల స్క్వేర్ ఫీట్ ఉండిద్దండి. నలభై నాలుగు వేల స్క్వేర్ ఫీట్ లో ప్రైవేటు వ్యక్తులేసి ఇరవై ఫీట్లు థర్టీ ఫీట్ రోడ్డు ఇస్తేనే రోడ్లు పోతే ఇంకా మిగిలేది twenty one thousand square feet. ఇక్కడ forty feet, sixty feet underground drainage, international standard తో లేఅవుట్స్ వేసి ఇవన్నీ పెద్ద రోడ్లు వేసి ఇస్తుంటే మిగిలేది nineteen thousand square feet. Nineteen thousand square feet లో మాకు వెయ్యి గజాలు, రెండు వందల యాభై కమర్షియల్, పన్నెండు వందల యాభై ఇస్తున్నాడు. ఇంకా పోతే మిగిలేదంతా చంద్రబాబు నాయుడు గారికి మాకు ఇవ్వంగా భూములు మూడు వేల స్క్వేర్ ఫీటు, అంటే మూడు వేల ఒక ఎకరానికి. ఈ మొత్తం మీద ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇస్తే ఇవన్నీ కట్టి ఇదంతా మిగిలిపోయింది. మిగిలింది ఎంత తెలుసండి? ఏడు వేల ఎకరాలు. ఏడు వేల ఎకరాల్లో ఇవాళ ఇక్కడ లింగాపాలెం దగ్గర నుంచి నీరుకొండ దాకా, అంటే లింగాపాలెం, రాయపూడి, కొండరాజుపాలెం, పిచ్చుకలపాలెం, నేలపాడు, ఉలవ ఉప్పలపాడు, శాఖమూరు, ఐనోలు, నీరుకొండ, ఈ అన్ని గ్రామాలు ఎన్నో రెడ్డి గారికి చదువుతున్నా. ఏడు వేల ఆరు వందల ఎకరాలండి. ఇవాళ మిగిలేదు చంద్రబాబు నాయుడు గారికి ఏడు వేలు ఏడు వేల ఆరు వందల ఎకరాల్లో ఇలా కోర్ బెల్ట్ ఇదంతా చేస్తున్నాడు. ఏందండి వీళ్ళందరూ మాట్లాడతారు? మాది రాజ మా ప్రభుత్వానికి మాది రాజ అది కాదండి మూర్తి గారు, మాకు రాజధాని రాకముందర పదిహేను లక్షలండి ఇక్కడ ఎకరం అప్పుల్లో కొట్టు మాట్లాడుతున్నాం. ఇవాళ మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నాలుగు కోట్లయింది. మాకు దేవుడు వచ్చాడు, వెంకటేశ్వర స్వామి కనపట్ల, శివుడు కనపట్ల, మా రైతులందరికీ చంద్రబాబు నాయుడు గారు దేవుళ్ళ కనపడుతున్నాడు. ప్రతి ఇళ్లలో పోయి చూద్దాం రమ్మని వీళ్ళందరూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకుని దండాలు పెట్టు దండాలు పెట్టుకున్నాం మేము.
ఇప్పుడు నిడమర్రు లాంటి ఊర్లలో ఎందుకు ఇవ్వట్లేదు అడుగుతున్నారు దానికంటే.
నిడమర్రులో ఇవ్వలేదండి ల్యాండ్ పూలింగ్ కేవలం. ఎవరంటే నిడమర్రులో అందరూ ఇవ్వాలి ఇవ్వటానికి రెడీగా ఉండారు. ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కుల రిచ్చు రేపి కుల కులంగా మతాలుగా అన్ని చేసి ఇదంతా చేసి ఇదంతా చేస్తే వాళ్ళు ఇవ్వట్లే. వాళ్ళందరూ బాధగా ఉండి అమ్ముకుంటున్నారు. ఇవాళ అందరూ అమ్ముకుంటున్నారు.